నమస్తే సార్ నా పేరు మహేష్ నేను నెలకు అరవై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నాను సార్ బెంగళూరులో యుఎస్ టాక్సీషన్ ఫీలో నేను వర్క్ చేస్తాను కానీ నా కళ ఏమిటంటే కళ కనండి ఆ కళని సాకారం చేసుకోండి అని మహానుభావుడు అన్నాడు నాకు ఒక కళ వచ్చింది ఈ నిరుద్యోగ సమస్యను నేను కుక్కటి వేలతో సహా పెహలించాలి ఏ విధంగా ఇప్పుడు నాకు జరుగుతూ ఉంది నా కుటుంబానికి జరుగుతూ ఉంది సమాజానికి నేనేం చేయగలుగుతానని ఆలోచించిన సో నైట్ రెండు గంటల వరకు నేను వర్క్ చేసి అది ప్రిపేర్ చేసినాను సార్ నా విషను మిషన్ను నా మొదటి అడుగు ప్రాజెక్ట్ జస్ట్ వన్ వన్ ఫుట్ ఆఫ్ మై నెక్స్ట్ ప్రాజెక్ట్ సార్ బట్ మై విజన్ ఈస్ మిషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వెరీ ఇంపార్టెంట్ ఫార్ ద పర్పస్ ఆఫ్ ద సొసైటీ ఆఫ్ వెల్బీయింగ్ అండ్ ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సార్ ప్రతి ఒక్క పౌరుడు ట్యాక్స్ పేయర్ అవ్వాలి ట్యాక్స్ పేయర్ అవ్వాలంటే వానికి ఇన్కమ్ కలగాలి ఇన్కమ్ కలగాలి అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితులు నిరుద్యోగ సమస్యతో మనం బాధపడతా ఉన్నాం అట్లాంటి వాళ్ళు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేయించి వాడు ట్యాక్స్ పేయర్ చేయాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్ సార్ సో రోమ్ ఇస్ నాట్ బిల్ట్ ఇన్ ఏ సింగిల్ డే సో ఎవ్రీథింగ్ హ్యాస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ అండ్ సస్టైనబిలిటీ అండ్ ది అడాప్టబిలిటీ టు ది ఎన్విరాన్మెంట్ ఇస్ మస్ట్ అండ్ షుడ్ సార్ సో దిస్ ఈస్ వన్ వన్ ఆఫ్ మై పాయింట్ అండ్ కమింగ్ టు ద ఎలక్షన్ పాయింట్ సో లక్ష ఓట్ల మెజారిటీ అంటే మనము కొంచెము గట్టిగా దృఢ నిర్ణయం తీసుకున్నాము తీసుకోవాల్సిన పని కూడా ఉంది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై అకార్డింగ్ టు మీ ఫస్ట్ పాయింట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ అవ్వాలి ఓటింగ్ సో నైంటీ ఏజెస్ అబోవ్ కానీ సెవెంటీ ఏజెస్ అబోవ్ వాళ్ళు కానీ అందరూ ఇప్పుడు మ్యాక్సిమం కుప్పం వాళ్ళు కూడా బెంగళూరులో సెటిల్ అయిపోయి ఉన్నారు వాళ్ళు కూడా రప్పించి ఇక్కడ ఓటింగ్ అయితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ నమోదవుతుంది నమోదైన విషయంలో కూడా మన కుటుంబంలో యువతగా ఏది మంచి ఏది చెడు అని మనకు తెలుసు సో మన కుటుంబ వ్యక్తులు ఏ ఎవరికి ఓటేస్తారో వాళ్ళల్లో వాళ్ళకే ఉంటుంది వాళ్ళు ఎందుకు ప్లస్ పాయింట్ వాళ్ళు ఎందుకు వీళ్ళు ప్లస్ పాయింట్ అనేసి డిసైడ్ చేసి మనకు మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓటేయాలని వాళ్ళకి అవగాహన తెప్పించి ఓట్ చేయించాలి సార్ అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటే మనకు లక్ష ఓట్ల మెజారిటీ పెద్ద సమస్య కాదు లక్ష యాభై ఓట్లతోనే లక్ష యాభై వేల ఓట్లతోనే మేము మేము ముందుకు నడిపిస్తాం సార్ మేము

గ్రోత్ని ఎకనమిక్ గ్రోత్ చేయాలనేది మూడో చూస్తే ఫోకసింగ్ ఆన్ ఆర్గానిక్ ఫార్మింగ్ బయోడిగ్రేడబుల్ మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ టెక్నికల్ టెక్నికల్ అండ్ సర్వీసెస్ ఫీల్డ్స్ వీ షుడ్ బి ఎకో ఫ్రెండ్లీ టు ది ఎన్విరాన్మెంట్ ఒక మంచి హోలిస్టిక్ ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాడు ఇది పాజిబుల్ ఎలాంటి ఇప్పుడు మీరు చూస్తే ఆనందం చూశారు ఆయనకు కూడా ఉద్యోగం ఉంది నాకెందుకుంటే ఆలోచన లేదు ఎప్పుడైతే జీవితంలో అనునిత్యం ఆలోచన రావాలి నూతనమైన ఆలోచనలు రావాలి ఆ నూతనమైన ఆలోచననివి ఆచరణలో పెట్టాలి సమస్యలు వస్తాయి పరిష్కారం చేసుకోవాలి ముందుకు పోతూ ఉంటే విల్ బికమ్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ అసెట్ నాట్ ఫర్ యూ సొసైటీ కూడా మీరు తయారవుతారు అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే బాధ్యత నేను కుప్పంలో తీసుకుంటా వన్ ఆఫ్ ది బెస్ట్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తా ఆంటర్ప్రినర్షిని తయారు చేస్తా కుప్పంలో కూర్చొని మీరు ప్రపంచం మొత్తం సర్వీస్ సెక్టర్లో ఆంట్రప్రీనర్షిప్ పెట్టి అవసరమైతే పోయేసి మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా మనం తయారు చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియ తెలియజేస్తున్నా కాబట్టి అర్జెంటా ఓన్లీ ఒక్కసారి మైక్ ఇవ్వండి లాస్టింగ్ ఎవరు అడగద్దండి టైం ధన్యవాదాలు సార్ ఇచ్చినందుకు సార్ ఈ రోజులలో నాసిరకం మద్యం వల్ల చాలామంది బాధితులు గ్రామస్థాయిలో ఉన్నారు సార్ కానీ మద్యం నుంచి విడిపించే మానసిక వైద్యులు అంటే సైకాలజిస్టులు వచ్చేసి జిల్లా స్థాయి హాస్పిటల్లలో ఉన్నారు సార్ కానీ మన మన కాన్సెప్ట్ ఏంటంటే ఆ జిల్లా స్థాయి మానసిక వైద్యుల్ని మండల స్థాయి ప్రభుత్వ ఆసుపత్రులలో వాళ్ళని నియమించి ప్రతి ఊర్లో రోజు ఒక హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం వల్ల ప్రభుత్వం చాలా తక్కువ ఖర్చుతో ఈ మద్యానికి బానేసిన వాళ్ళని విడిపించవచ్చు సార్ ఎట్లా అంటే ఒక సైకాలజిస్ట్ని హైర్ చేసుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్ ఒకటి గవర్నమెంట్ బేర్ చేయడం వల్ల చాలామంది ఈ బాని మద్యం నుంచి బానిసల నుంచి విముక్తులు అవుతారు సార్ ఇది తెలియక చాలామంది గ్రామాలలో నాట్ పసురు తాగడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ దీనివల్ల ప్రతి ఒక్క మహిళకి వాళ్ళ కుటుంబానికి చాలా యూజ్ఫుల్ అవుతుంది సార్ దీనివల్ల ఇది చాలా తక్కువ ఖర్చుతోటి మద్యం నుంచి విముక్తులు చేసే ఒక అవకాశం సార్ గవర్నమెంట్ చాలా ఇచ్చి రెండు విషయాలు ఉన్నాయి ఎప్పుడు కూడా అందుబాటులో లేకపోతే మనుషులు కూడా బానిసలు కారు అందుబాటులో ఉన్నప్పుడు ఏది తోచినప్పుడు మనుషులు అలవాటైపోతుంది గంజాయి ఉండి చీప్ లిక్కర్ ఉండి డ్రగ్స్ ఉంటే మనం ఎంత చెప్పినా కూడా మనకు తెలియకుండా చాప కింద నీరు వెళ్ళిపోతుంది ఫస్ట్ సప్లై కట్ చేస్తే తర్వాత నెక్స్ట్ పార్ట్ నువ్వు చెప్పేది అడిక్ట్ అయిన వాళ్ళని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి అక్కడ మానసిక నిపుణులు అవసరం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు రోజుకు మల్టీప్లైర్ ఎఫెక్ట్లు తయారవుతూ ఉంటే ఇంకా మనం ఎంతమంది డాక్టర్లు పెట్టుకున్నా మన వల్ల ఏ పని కాదు అందుకే దీనికి ఒకటే మందు ఆ మందు జగన్ పోవాలి మళ్ళా రాష్ట్రం బాగుపడాలి ఎవ్వరు కూడా ఒక్క చిన్న డ్రగ్ కూడా అమ్మాలంటే భయపడే పరిస్థితి వస్తే మిగిలిన తమ్ముళ్ళు దారి తెచ్చుకోవడం నేను చేసే పని నేను చేస్తా అది కూడా వెల్డన్ ఎక్సలెంట్ ఐడియా విల్ వర్క్ ఇట్ అవుట్ ఇక్కడికి వచ్చినప్పుడు మన టీడీపీలో చాలామంది బాగా చేశారు నెంబర్ వన్ మన నియోజకవర్గంలో చూస్తే రామమూర్తి ర్యాంక్ నెంబర్ వన్ టోటల్ పాయింట్స్ వచ్చి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై వచ్చాయి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అందరూ గట్టిగా కూడా అభినందించాలి జయప్రకాష్ నెంబర్ టూ టోటల్ పాయింట్స్ నాలుగు లక్షల నలభై మూడు వేల ఏడు వందలు గజేంద్ర నెంబర్ త్రీ టోటల్ పాయింట్స్ మూడు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల పది మేనకా కిషన్ కృష్ణన్ నెంబర్ ఫోర్ టోటల్ పాయింట్స్ రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల డెబ్బై భాస్కర్ శ్రీనివాసులు ర్యాంక్ నెంబర్ ఫైవ్ టోటల్ పాయింట్స్ రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై ఐదు అంటే డౌన్లోడ్ చేస్తాం నేనేమంటానంటే మీరు కూడా చాలామందిగా వర్క్ చేయగలుగుతారు చాలామంది ఐటీ ద్వారా కూడా మీరు ప్రజలకు సేవ చేసే అవకాశం పార్టీకి సేవ చేసే అవకాశం వస్తుంది మార్పు చేసే అవకాశం వస్తుంది మన టీడీపీ డౌన్లోడ్ చేసుకోండి అక్కడి నుంచి మీకు గైడెన్స్ ఇస్తాం వర్చువల్గా ఫిజికల్గా రెండు పనిచేయడానికి ఉపయోగపడుతుంది కొంత టైం వర్చువల్గా పనిచేసి ఫిజికల్గా పనిచేసి మిగిలిన సమయం సమయమంతా వర్చువల్గా పనిచేసే అవకాశం వస్తుంది నేను ఒకటే మిమ్మల్ని కోరేది మళ్ళీ మళ్ళీ మీ సహకారం నాకు అవసరం ఎన్నికలు అయిన తర్వాత కుప్పాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం తీసుకుంటా మీ ఆలోచనలు తీసుకుంటా ఇప్పుడు ఆనంద్ మాట్లాడాడు మహేష్ మాట్లాడాడు వాళ్ళిద్దరిని చూసినాక మీకు ఆలోచనలు వస్తాయి ఇలాంటి వాళ్ళు ఒక పది మంది మాట్లాడుతూ ఉంటే ఆ పది మంది ఆలోచనలు మీ మనసులో పడితే రాత్రిలో మీకు కొత్త ఆలోచన వస్తుంది అక్కడి నుంచి పని ప్రారంభమవుతుంది అది చేపిచ్చే బాధ్యత నాది ఎన్నికల్లో లక్ష ఓట్లతో గెలిపించే బాధ్యత మీది ఈ సవాల్ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం హలో హలో కుప్పం నియోజకవర్గ యువతలో ఆత్మవిశ్వాసాన్ని నింపి అనుక్షణం మా భవిష్యత్తు కోసం పాటుపడుతున్నటువంటి మా నాయకునికి ఈ ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజారిటీ సాధించి గౌరవ సభలో ముఖ్యమంత్రిగా అడుగు పెట్టే విధంగా ఇప్పుడు జల్లికట్టు మన సాంప్రదాయం తప్పకుండా మనం వచ్చిన తర్వాత జల్లికట్టు కూడా ఉంటుంది నేను ఇప్పటికే ఉంది అనుక్షణం కుప్పం నియోజకవర్గ యువత మొత్తం కూడా లక్ష ఓట్ల మెజార్టీ సాధించి ముఖ్యమంత్రిగా గౌరవ సభలో అడుగు పెట్టే విధంగా శ్రమిస్తామని మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం సార్ మాకు అవకాశం కల్పించి మా కోసం ఇంత సమయం కేటాయించినందుకు కుప్పం నియోజకవర్గ యువ సైన్యం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్